కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రక్రియ కొనసాగుతుంది. ఈఎన్సీ జనరల్ కార్యాలయంలోని ఇంజనీర్లు, ప్రాజెక్ట్స్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగంలోని ఇంజనీర్లు నేడు కమిషన్ ముందు హాజరయ్యారు. Medigadda, అన్నారం, సుందిల్ల ఆనకట్టలకు సంబంధించి ఆ అధికారులను కమిషన్ విచారిస్తుంది. అవసరమైతే అంశాలపై సమాచారం, వివరాలు సేకరిస్తుంది. కొంతమంది ఇంత ఇతర వ్యక్తుల నుంచి కూడా కమిషన్ సమాచారం తీసుకుంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రక్రియ కొనసాగుతుంది. ఈఎన్సీ జనరల్ కార్యాలయంలోని ఇంజనీర్లు, ప్రాజెక్ట్స్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగంలోని ఇంజనీర్లు నేడు కమిషన్ ముందు హాజరయ్యారు. Medigadda, అన్నారం, సుందిల్ల ఆనకట్టలకు సంబంధించి ఆ అధికారులను కమిషన్ విచారిస్తుంది. అవసరమైతే అంశాలపై సమాచారం, వివరాలు సేకరిస్తుంది. కొంతమంది ఇతర వ్యక్తుల నుంచి కూడా కమిషన్ సమాచారం తీసుకుంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రక్రియ కొనసాగుతుంది. ఈఎన్సీ జనరల్ కార్యాలయంలోని ఇంజనీర్లు, ప్రాజెక్ట్స్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగంలోని ఇంజనీర్లు నేడు కమిషన్ ముందు హాజరయ్యారు. Medigadda, అన్నారం, సుందిల్ల ఆనకట్టలకు సంబంధించి అధికారులను కమిషన్ విచారిస్తుంది. అవసరమైతే అంశాలపై సమాచారం, వివరాలు సేకరిస్తుంది. కొంతమంది ఇతర వ్యక్తుల నుంచి కూడా కమిషన్ సమాచారం తీసుకుంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రక్రియ కొనసాగుతుంది. ఈఎన్సీ జనరల్ కార్యాలయంలోని ఇంజనీర్లు, ప్రాజెక్ట్స్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగంలోని ఇంజనీర్లు నేడు కమిషన్ ముందు హాజరయ్యారు. Medigadda, అన్నారం, సుందిల్ల ఆనకట్టలకు సంబంధించి అధికారులను కమిషన్ విచారిస్తుంది. అవసరమైతే అంశాలపై సమాచారం, వివరాలు సేకరిస్తుంది. కొంతమంది ఇతర వ్యక్తుల నుంచి కూడా కమిషన్ సమాచారం తీసుకుంటుంది.
కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రక్రియ కొనసాగుతుంది. ఈఎన్సీ జనరల్ కార్యాలయంలోని ఇంజనీర్లు, ప్రాజెక్ట్స్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగంలోని ఇంజనీర్లు నేడు కమిషన్ ముందు హాజరయ్యారు. Medigadda, అన్నారం, సుందిల్ల ఆనకట్టలకు సంబంధించి అధికారులను కమిషన్ విచారిస్తుంది. అవసరమైతే అంశాలపై సమాచారం వివరాలు సేకరిస్తుంది. కొంతమంది ఇతరుల వ్యక్తుల నుంచి కూడా సమాచారం తీసుకుంటుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, కాళేశ్వరం ప్రాజెక్టుపై కొనసాగుతుంది విచారణ, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన ప్రభుత్వం వేసినటువంటి విజిలెన్స్ ఎంక్వైరీ అయితే కొనసాగుతుంది. జస్టిస్ పిసి ఘోష్ బృందం ఇప్పటికే పలుమార్లు పర్యటించడమే కాకుండా అక్కడ జరిగిన అవినీతి, అక్రమాలు, లోపాలు, నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా చేసిన పనుల వల్లే ఆ కుంగుబాటు గురైన విషయం పైన లోతుగా అధ్యయనం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ స్వయంగా పర్యటించి అక్కడ స్థానికంగా ఉండే సిబ్బంది, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లతో, కంపెనీలు, ఏజెన్సీలతో మాట్లాడమే కాకుండా అక్కడ జరిగిన లోపాలపై లిఖిత పూర్వకంగా ఇవ్వాలని ఇప్పటికే నోటీసులు కూడా ఆ ఏజెన్సీలతో పాటు కాంట్రాక్టర్లకు, ఇంజనీర్లకు అందించడం జరిగింది. వాటిపైన విచారణ కూడా కొనసాగుతుంది. అదేవిధంగా అక్కడ వర్క్ చేసినటువంటి మెయింటెనెన్స్ అండ్ ఆపరేషన్స్ ఇంజనీర్లను కూడా ఒక్కొక్కరిని ప్రత్యేకంగా పిలిచి ఆ పీయూష్ ఘోష్ బృందము వ్యక్తిగతంగా ప్రశ్నలు అడిగి సమాధానాలు తీసుకుంటున్న పరిస్థితి అయితే మనకు తెలుస్తుంది. అదేవిధంగా సుందిల్ల, Medigadda, అన్నారం ఆయకట్టలు ఏవైతే ఆ ఉన్నాయో ఆయకట్టలపై అంశాలను కూడా ఆరా తీస్తున్నారు. ఆయకట్టల నిర్మాణ సమయంలో ఎలాంటి ప్రమాణాలు పాటించారు, ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్నారు, వాటి యొక్క పనుల యొక్క విడ్త్ ఎంత, వాటి యొక్క ఖర్చు ఎంత, ఎందుకు ఇంత వ్యయం పెరిగింది అనే విషయాలను కూడా లోతుగా అధ్యయనం చేయడం కోసము వ్యక్తిగతంగా అక్కడ పనిచేసిన ఇంజనీర్లను కూడా పూర్తి వివరాలు, సంబంధిత సమాచారాన్ని తీసుకోవడం కోసం జస్టిస్ పిసి ఘోష్ బృందము వ్యక్తిగతంగా ఇంజనీర్లను అందరినీ కూడా అక్కడ విచారిస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. వరలక్ష్మి, ఇప్పటికే నోటీసులలో ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా లిఖిత పూర్వకంగా సమాధానాలు ఇవ్వాలి. అందులో గనక తప్పులు తప్పుడు సమాచారం ఇస్తే వాళ్ళ పైన నేరుగా కఠిన చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వానికి రెఫర్ చేస్తామన్నారు. అదేవిధంగా ఇంజనీర్లు కూడా అక్కడ చేస్తున్నటువంటి ఆ project, Kaleshwaram project maintenance and operation ఇంజనీర్లు ఎవరైతే అక్కడ పనిచేశారో ఇన్ని రోజులు వాళ్ళందరినీ కూడా వ్యక్తిగతంగా ఆ ఆఫీస్ కు పిలిపించి ఆ బృందము విచారిస్తుంది. అయితే వాళ్ళకు అడిగిన ప్రశ్నల లోపల సరైన సమాధానాలు ఇవ్వాలి, లేదంటే దానికి సంబంధిత ఆధారాలు కూడా చూపించాలనే నిబంధనలు పెట్టిన నేపథ్యంలో ఇంజనీర్లను అయితే ఒక్కొక్కరిగా విచారిస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. వరలక్ష్మి, అయితే వాళ్ళు ఎలాంటి సమాధానాలు ఇస్తున్నారు, వాటిపైన రానున్న రోజులలో ఎలాంటి సమాచారంతో కూడిన ప్రభుత్వానికి నివేదిక ఇస్తారనేది మాత్రము వేచి చూడాలి. ఎందుకంటే ఈ ఒక ఎంటైర్ ప్రాజెక్ట్ లో అటు ఏజెన్సీలు, ఇటు కంపెనీ, ఇది ఈ దాంతో పాటు ఇంజనీర్ల పాత్ర కూడా కీలకంగా ఉన్న నేపథ్యంలో ఇంజనీర్లు మొదటి నుంచి ప్రాజెక్టు ఆద్యంతము ఆ ఎలాంటి సూచనలు చేశారు, ఎలాంటి పనులలో నిమగ్నమయ్యారు, ఏమేం చేశారు, వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఏంటి, వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్స్ ఏంటి, వాళ్ళు చేసిన పనుల పైన కూడా ఎలాంటి ప్రాజెక్టు రిపోర్ట్ తయారు చేశారు, వాటిపైన కూడా ప్రశ్నల వర్షం కురిపించడమే కాకుండా వాటిపైన ఇంకా ముందు ముందు లిఖిత పూర్వకంగా కూడా సమాధానాలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే మనకు పిసి ఘోష్ బృందం చెప్పిన విషయం విదితమే వరలక్ష్మి. దీనిపైన ఇంకా లోతుగా అధ్యయనం అయితే జరుగుతుంది. అనంతరము ఈ నెల ఆఖరు లేదా వచ్చే నెలలో ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి పూర్తి నివేదిక ఆధారాలతో సహా కూడిన నివేదికను పిసి ఘోష్ బృందం అందించనుంది. దానిపైన ప్రభుత్వము ఎలాంటి చర్యలకు ఉపక్రమిస్తుంది, అధికారుల మీద తీసుకుంటుందా, ఇంజనీర్ల మీద తీసుకుంటుందా, కంపెనీల మీద తీసుకుంటుందా, కాంట్రాక్ట్ వచ్చినటువంటి ఏదైతే ఎలాంటి సంస్థ మీద తీసుకుంటుందా అనేది మాత్రం వేచి చూడాల్సిందే. ప్రస్తుతానికైతే పిసి ఘోష్ బృందము విచారణ అయితే వేగవంతంగా జరుగుతుంది వరలక్ష్మి. చాలా కాన్ఫిడెన్షియల్ గా ఆ లోతుగా ఈ విచారణ అయితే సాగుతున్నట్టు మనకు మనకు సమాచారం అందుతుంది Varalakshmi.
Right right Prashanth, thank you.